మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా ఇరవై శాతం వేతన సవరణ అయితే ఇక్కడ చేస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. విద్యుత్ ఉద్యోగులకు ఇరవై శాతం వేతన సవరణ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి వర్తింపు అని చెప్పేసి ఈఆర్సీకి డిస్కంలు అయితే వివరణ అయితే ఇచ్చినాయి అనమాట. రాష్ట్రంలోని విద్యుత్ ఉద్యోగులకు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం నుంచి ఇరవై శాతం కొత్త వేతన సవరణ అమలు చేసే అవకాశం అయితే ఉందని దక్షిణ, ఉత్తర telangana విద్యుత్ పంపిణీ సంస్థలు అయితే తెలియజేశాయి. రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఈఆర్సీకి ఇటీవల సమర్పించిన తమ వార్షిక ఆదాయ అవసరాల నివేదికను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఉద్యోగుల వేతన సవరణపై కూడా ఈ మేరకు సమాచారం అయితే ఇచ్చాయన్నమాట. ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల ఖర్చు ఏడాదికి ఏడాది ఏడు శాతం పెరుగుదల అయితే ఉంటుందని ఈఆర్సీ వివరణ కోర కోరగా తమ వేతన సవరణ ప్రణాళికను డిస్కంలు తెలియజేశాయి. డిఏలు, ఇంక్రిమెంట్లు కలిపి ఏటా ఈ మేరకు జీతభత్యాల వ్యయం పెరుగుతుందని చెప్పేసి ఒక ప్రకటన అయితే చేశారు. సో వీరికి ఇరవై శాతం వేతన సవరణ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.